అయిపోయాయి.
ఎన్ని ప్యాకెట్లు చేశారు మీరు ఒక్కొక్కళ్ళు?
మేము హండ్రెడ్ హండ్రెడ్ చేసాం.
సిద్ధార్థ కాలేజీలోని లెఫ్ట్ సైడ్ ఏమో మీటింగ్ హాల్లో ప్యాకింగ్ జరుగుతుంటే ఇక్కడ రైట్ సైడ్ ఏమో టెంట్లు వేసి ఉన్నాయండి. ఇక్కడికి కూడా వెళదాం మనం.
మీరు ఎవరి నుంచి వచ్చారండి? మచిలీపట్నం నుంచి వచ్చారా? ఎన్నింటికి వచ్చారమ్మా? ఎంతమంది వచ్చారు? నూట యాభై మంది వచ్చారా? ఆర్పీలేనా అందరూ? వీళ్ళంతా కూడా మచిలీపట్నమేనా?
మచిలీపట్నం నుండి అతి భారీ సంఖ్యలో వచ్చారండి, చాలా ఎక్కువ మంది. చూడండి, వీళ్ళందరినీ దాటుకుని ఆ చివరికి వెళదాం మనం. ప్యాకింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది, కూర్చున్నారు.
వీళ్ళకి మీరంతా మచిలీపట్నమేనా?
కూడా మ్యాగీ రాలేదట. ఈ టెంట్ కింద అందరూ మచిలీపట్నం అనుకున్నా, కానీ గుడివాడ వాళ్ళు కూడా ఉన్నారటండి. ఇక్కడికి వెళదాం. వీళ్ళు వేరే బ్యాచ్ అండి.
అమ్మ మీరు గుడివాడ నుండి వచ్చారా? ఎంతమంది వచ్చారు?
వీరందరికీ ఇక్కడే భోజనాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
ఎన్నింటికి వచ్చారు మేడం? ఆరింటికి వచ్చారా? ఎంతమంది వచ్చారు? వంద మందిరా? ఈరోజేనా? మూడు రోజుల నుంచి వస్తున్నారా?
వీరైతే మూడు రోజుల నుంచి వస్తున్నారంటండి. అంటే వీళ్ళకి నిద్రలు కూడా సరిపోవు అనమాట. ప్యాకింగ్ చేయడం అయిపోతే ఇక్కడే నిద్రపోతున్నారండి పాపం. చూడండి, ఈ ప్యాకింగ్లు చేసి చేసి చాలా అలసిపోయారండి వీళ్ళైతే.
ఈ పొగ ఏంది దోమలకా? మీరు ఏ ఊరు నుంచి వచ్చారు? చీరాలా? ఓకే. ఎంతమంది వచ్చారే? ముప్పై మంది. మీరు ఎన్నింటికి వచ్చారు? ఐదింటికా ఆరింటికా? పొద్దున వచ్చారా? మరి ఇంకా అయిపోలేదా మీ డ్యూటీ?
అంటే వీళ్ళకి మళ్ళీ డబల్ డ్యూటీ వేశారంటండి. చూసారా, అందరూ ఎన్ని ఊర్ల నుండి వచ్చారండి.
గుడివాడ.
గుంటూరు, గుడివాడ, మచిలీపట్నం, చాలా చాలా ఊర్ల నుండి అయితే వచ్చారు. మానవ సేవే మాధవ సేవ అంటూ ఇలా.
మీరు ఏ ఊరు నుంచి వచ్చారండి? ఏ ఊరు? గుంటూరా?
హండ్రెడ్ చేసి నూడిల్స్ వస్తే ప్యాకెట్స్ అయిపోయాయి.
ఇప్పుడు చెప్పండి, ఎన్ని ప్యాకెట్లు చేశారు మీరు ఒక్కొక్కళ్ళు?
మేము హండ్రెడ్ హండ్రెడ్ చేసాం.
ఒక్కొక్కళ్ళు వంద చేశారు. ఓకే అమ్మా.
ఒక నూడిల్సే రాలేదు, అవి వాటి కోసం చూస్తున్నాం కానీ కొంచెం లేట్ అయింది, పిల్లలు ఉన్నారు ఇంట్లో.
ఆహా, అవి అవి వస్తే కంప్లీట్ అవుతాయి అంతేనా?
కంప్లీట్ ఎవరికి వాళ్ళు కౌంటింగ్ చేసి అక్కడ పెట్టేసాం అనమాట.
ఆహా, అదేలేండి.
అక్కడ ఎవరి బెంచ్ మీద వాళ్ళు వేసేసుకున్నారు, అక్కడ పెట్టేసాం.
ఓకే
కొన్ని డబ్బాలలో ఉన్నాయి.
ఓకే మేడం, మీరు పెద్దవారైనా ఓపికగా వచ్చారు. మీదే ఊరు? తిరువూరా? ఓ, ఎంతమంది వచ్చారే? ఎన్నింటికి వచ్చారు? మీది కంప్లీట్ అయిందా? అంటే అది కోసం రా లేట్ అయింది అన్నారు కదా.
అవును మేడం, అన్నీ అయిపోయినాయి. మ్యాగీ కోసం ఆగాం.
ఓకే. మీరు మచిలీపట్నం. ఈ వీళ్ళంతా మచిలీపట్నం ఇంకా. ఓకే.
ఈ టెంట్ కింద ఉన్న అందరినీ ఏ ఊర్లో అడిగి తెలుసుకున్నాం కదా మనం. ఇక్కడ చెట్ల కింద కూర్చున్న వారు పోలీసు వారు కూడా ఉన్నారండి డ్యూటీలు చేస్తూ. ఇలా అన్నీ కంప్లీట్ చేసిన వారు ఇలా మూటల్లాగా కట్టేశారండి. ఇది కంప్లీట్ అయినట్టు ప్యాకేజీ. వీటిని లోడులు ఎత్తుతారు, లారీల్లోకి ఎత్తి ఇంకా వీరి ఇంటికి వెళ్ళిపోవచ్చు అన్నమాట. ఇప్పుడు మళ్ళీ మా వాళ్ళు ఎక్కడ ఉన్నారా, ఆ మీటింగ్ హాల్లోనే ప్యాకింగ్లు చేస్తున్నారు. వాళ్ళ దగ్గరికి అయితే వెళ్తున్నానండి. ఇక్కడ ఎలా ఉందో చూడండి, రద్దీ రద్దీగా ఉన్నారు అందరు. ప్యాకింగ్లు అయితే చాలా వరకు కంప్లీట్ చేసేసారండి. మా వాళ్ళంతా ఇక్కడ కూర్చున్నారు చూడండి. అంటే జగ్గయ్యపేట నుండి వచ్చిన వారు ప్యాకింగ్లు చేసేసి అయితే వీళ్ళు కూడా కంప్లీట్ చేసుకుని కూర్చున్నారు. కొంతమంది అయితే నిద్రపోతున్నారండి ఇక్కడ. ఇంకా ఏం చేస్తారు పాపం. నైట్ టైంలో బస్సులు ఉండవు కదా, బస్ టైం చూసుకుని వెళదాం, బస్సులకి బస్ స్టాండ్లో కూడా దోమలు కొడితే ఎందుకు అదేదో ఇక్కడ కూర్చుందామని టైం అయిన తర్వాత ఇలా బస్ స్టాండ్కి అయితే వచ్చామండి మేమంతా. మన వీడియో ఇదేనండి. మన నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.